అవును సార్. ఎందుకంటే నార్మల్ స్టూడెంట్ కూడా ఏఎస్ఎన్ కళాశాలలో చేరితే మంచి స్టూడెంట్గా బయటకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మీరు తీసుకునే కేర్ తీసుకోవటమే. రైట్ సార్. ఇప్పుడు ఈ లేటెస్ట్ టెక్నాలజీలో ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో ఈ విద్యా విధానంలో ఎలా?
మేమేం చేసామంటే అండి, ఇప్పుడు డెఫినెట్గా లేటెస్ట్ టెక్నాలజీస్ని పదకొండుని ఐడెంటిఫై చేసాం. Like artificial intelligence, machine learning, quantum computing, digital marketing, Power B I, I O T, internet of things, ఇలాంటి ఒక పదకొండు, అలాంటి data science, data analytics, cyber security, ఇలాంటి ఒక పదకొండు లేటెస్ట్ టెక్నాలజీ ఏరియాస్ని మేము ఐడెంటిఫై చేసి కోర్స్తో పాటు వాళ్ళు చేసే రెగ్యులర్ బీఎస్సీ, బీకామ్, బీసీఏ కోర్స్తో పాటు ఈ టెక్నాలజీస్లో వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కనీసం నాలుగు టెక్నాలజీస్కి వర్చువల్ ట్రైనింగ్ ఇస్తున్నాం. వర్చువల్ ట్రైనింగ్ ఇవ్వటం ద్వారా సర్టిఫికేట్ బేస్ కోర్సెస్ ఇవన్నీ కూడా స్టూడెంట్ ఊనే ట్రై కోర్స్ చేయటమే కాదు, దాని మీద అసెస్మెంట్ తీసుకుని సర్టిఫికేట్ సంపాదించాలి. అది అలాంటి ప్లాట్ఫామ్స్ని స్టూడెంట్స్కి మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అలానే యాప్టిట్యూడ్ అని ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది. ఈ ప్లాట్ఫామ్ని కూడా స్టూడెంట్స్కి ఇచ్చి వాళ్ళు ప్రాక్టీస్ చేసేటట్టు సర్టిఫికెట్స్ పొందేటట్టు చేస్తున్నాం. సో ఎప్పటికప్పుడు డెఫినెట్గా లేటెస్ట్ టెక్నాలజీస్ని అందిపుచ్చుకోవటంలో, ట్రైన్ చేయటంలో A S N degree college definite front లైన్లో ఉంది.
Please subscribe to our YouTube channel.